హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే నేను భీమవరం వారి పికిల్ మార్ట్కి అయితే వచ్చేసాను. వీళ్ళ దగ్గర 100కు పైగా పికిల్స్ అయితే ఉన్నాయండి, వెజ్ అండ్ నాన్ వెజ్.
ఈ పికిల్స్ తయారీలో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ వెనిగర్ లాంటివి ఉపయోగించకుండా, మిషనరీ ఉపయోగించకుండా, ఆంధ్ర సాంప్రదాయ పద్ధతిలో హైజీనిక్గా మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తూ, ఒకప్పుడు మన ఇళ్లలో అమ్మమ్మలు నానమ్మలు తయారు చేసే హ్యాండ్మేడ్ ప్రాసెస్తో పికిల్ తయారు చేస్తారు. ఈ pickle mart కంపెనీ ఇండియాలోనే మొట్టమొదటి హ్యాండ్మేడ్ పికిల్ స్టోర్స్ చైన్ని ఏర్పాటు చేసింది. వీళ్ళు పికిల్స్తో పాటు పొడులు కూడా ఇంట్రడ్యూస్ చేశారు.
వీళ్ళకి దేశ విదేశాల్లో 70కి పైగా ఫ్రాంచైజీ ఉన్నాయి. మీరు కూడా ఈ బిజినెస్ చేయాలనుకుంటున్నారా?
ఎటువంటి డిపాజిట్ లేకుండా, మంత్లీ ఫీజులు లేకుండా, తక్కువ పెట్టుబడితోనే స్టార్ట్ చేయగలిగే బిజినెస్ ఇది. ఎటువంటి ఫుడ్ వేస్టేజ్ లేకుండా, షెఫ్లు లేకుండా, హెల్పర్స్ అవసరం లేని ఫుడ్ బిజినెస్ ఇది.
ఈ బిజినెస్ మీరు చేయడానికి మీకు ఎటువంటి అనుభవం అవసరం లేదు, మీరు ఒక్కరే చేసుకోవచ్చు.
ముఖ్యంగా ఇండియాలోనే ఎక్కడా ఏ స్టోర్లో దొరకనన్ని, మీరు ఎప్పుడు చూడని, ఎప్పుడు వినని 100కు పైగా వెజ్ అండ్ నాన్ వెజ్ పికిల్స్ మన పికిల్ మార్ట్లో దొరుకుతాయి. ఇంకా ఫ్రాంచైజీ ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే pickle mart franchise setup cost వచ్చేసి 2,10,000 నుండి 2,60,000 వరకు ఉంటుంది. ఈ అమౌంట్లో స్టోర్కు కావాల్సిన కొన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఐటమ్స్ అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ప్రాఫిట్ మార్జిన్ విషయానికి వస్తే అవుట్లెట్లో జరిగే సేల్స్ పై 20 to 25% margin ఉంటుంది. కంపెనీ మీకు pickle mart స్టోర్ ఆపరేషన్ పై పూర్తి ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. సో మీకు కూడా ఈ ఫ్రాంచైజీ కావాలి అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ అన్ని నేను కింద ట్యాగ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.